హలో అండి, welcome to budget fashion. ఈరోజు ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియో వచ్చేసి అనదర్ అవుట్ఫిట్ అండి. మీకు ఆల్రెడీ ఈ ఫ్యాబ్రిక్స్ అనేవి మన ఛానల్లోనే పోస్ట్ చేశాను. అవి చూసి మన కస్టమర్ ఒకళ్ళు ఫ్రాక్ అయితే కుట్టమని చెప్పారనమాట. ఈ ఫ్యాబ్రిక్స్ ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు ఉంటే ఈ ఫ్యాబ్రిక్స్ ఇంకా సేల్లోనే ఉన్నాయి. నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఆ వీడియో లింక్ ఇస్తాను. ఆ వీడియో ఓపెన్ చేస్తే మీకు ఫ్యాబ్రిక్స్ అనేవి కనిపిస్తాయి అన్నమాట. ఆర్డర్ పెట్టుకోవాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని పైన మన వాట్సాప్ నెంబర్ ఉంటుంది, ఆ వాట్సాప్ నెంబర్కి మీరు డైరెక్ట్గా మెసేజ్ చేయొచ్చు. అండ్ మీరు ఆర్డర్ పెట్టుకున్న 2 to 3 డేస్లో డిస్పాచ్ అవుతుందండి. అండ్ 7 డేస్లో మ్యాక్సిమం 7 డేసే పడుతుంది, కానీ 7 to 10 days అని చెప్తాం అనమాట. 7 డేస్లో మీకు ఇంటికి కూడా రీచ్ అవుతుంది. దాంట్లో ఉన్న ఫ్యాబ్రిక్లోనే నేను వీడియోలో స్క్రీన్ షాట్ అనేది ఇక్కడ పెడతాను చూడండి. ఆ ఫ్యాబ్రిక్తో స్టిచ్ చేసామన్నమాట ఫ్రాక్. ఇది వచ్చేసి 5 to 6 years పాపకి ఫుల్ లెంత్ ఫ్రాక్ అయితే స్టిచ్ చేసాము బర్త్డే కోసం అని చెప్పేసి. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి దీంట్లో మనం 2 మీటర్సే యూజ్ చేసామండి. 2 మీటర్స్ అయినా సరే 5 to 6 years పాప కాబట్టి దట్టు ఈ ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా మనకి లెంత్ అనేది ఎక్కువ వచ్చింది. మీరు వీడియోలో చూసినట్లయితే ఈ పన్నా అనేది చాలా పెద్దగా వచ్చిందండి. అందుకని 2 మీటర్స్లో కూడా ఇంత గ్రాండ్గా ఫ్రాక్ అయితే స్టిచ్ చేసుకోగలిగాము. 2 మీటర్స్కి మనకి 4 మీటర్స్ పన్నా అయితే వచ్చిందనమాట. అంటే 2 మీటర్స్ని హాఫ్ చేసేసి ఇట్లా 4 మీటర్స్ పన్నా వచ్చేలాగా స్టిచ్ చేసాము. ఊరికి ఇలా స్టిచ్ చేసినా సరే ఇదంతా లుక్ ఉండదండి, ఎందుకంటే ఈ కింద అంతా బరువు ఉంటుంది కాబట్టి అలాడుకొని ఉంటుంది అనమాట. అలా ఉండకుండా లుక్ బాగుండాలి అని చెప్పేసి కింద can can Lay's అయితే అటాచ్ చేశాను నేను. దీన్ని మనం can can Lay's అంటాము, దీన్ని హార్స్ హెయిర్ బ్రైడ్ అని అంటారు, ఇంకా ఏదో పేరు కూడా ఉందన్నమాట. సో ఇది మనకి మీషోలో ఈజీగా అవైలబుల్ ఉంటుందండి. నేనైతే మీషోలో నుంచే తెప్పించాను. ఇప్పుడు అవుట్ఫిట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆల్రెడీ స్టిచ్చింగ్ వచ్చిన వాళ్ళకి యూజ్ అవుతుందన్నమాట. ఇది కటింగ్ స్టిచ్చింగ్ వీడియో పెట్టలేకపోయాను, కొంచెం అర్జెంటుగా కుట్టాల్సి వచ్చింది. సో 2 మీటర్స్ ఫ్యాబ్రిక్ తీసుకున్నామండి. అండ్ బాటమ్ లైనింగ్ కూడా నేను 2 మీటర్స్ తీసుకున్నాను, షైనీ లైనింగ్ అనమాట. మీకు ఎవరికైనా స్టిచ్ చేయించుకోవాలనుకుంటే కూడా ఆ వీడియో చూసి మాకు ఇలా కుట్టండి అని చెప్తే కుట్టి కూడా పంపిస్తామండి. ఇప్పుడు ఇది కొరియర్కి రెడీగా ఉందన్నమాట. ఈరోజు కొరియర్ చేయాలి. 2 మీటర్స్ క్లాత్లో మనకి 4 మీటర్స్ పన్నా వచ్చింది. దీన్ని మిడిల్లో కట్ చేసుకుంటే 5 to 6 years వరకు మాత్రం ఫుల్ లెంత్ ఫ్రాక్ అయితే వస్తుంది. ఆ తర్వాత వాళ్ళకి లెంత్ సరిపోదు కాబట్టి మనకి కొంచెం పైకి వస్తుంది అనమాట. ఎవరికైనా సరే 2 మీటర్స్ 5 to 6 years వరకు కూడా 2 మీటర్స్ ఫ్యాబ్రిక్ అయితే మస్తుగా సరిపోయిద్దండి.
ఇంకా గ్రాండ్గా కావాలంటే ఒక 3 మీటర్స్ తీసుకోండి. వేరే వాళ్ళకి నేను 3 మీటర్స్లో కూడా స్టిచ్ చేశాను. వెరీ సూన్ అది కటింగ్ స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను. అన్నీ ఒకే మోడల్ ఉంటాయి కాబట్టి ప్రతిదీ కటింగ్ స్టిచ్చింగ్ కూడా మీకు అవసరం లేదు, అందుకే ఎక్స్ప్లెయిన్ చేద్దామని చూపిస్తున్నాను. చూసారా, ఇట్లా ఇమ్ము మనకి మంచిగా వచ్చింది. అండ్ ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి ఈ బాటమ్ పార్ట్ ఉంది కదా, దీంట్లోనే నేను ఇదే తీసుకున్నానండి, ఈ పార్ట్నే తీసుకున్నాను అనమాట ఫ్రంట్ పార్ట్ కోసం. సో మనకైతే ఇలా వచ్చింది. ఈ కొంచెం ప్లెయిన్ వస్తుంది మనం ఆ పార్ట్ తీసుకుంటే. ఇట్లా వచ్చింది కదా. ఫస్ట్ ఇట్లా మొత్తం స్టిచ్ చేసామన్నమాట. ఫ్రాక్ మొత్తం బ్యాక్ సైడ్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్ ఇచ్చాను అండ్ జిప్ అయితే ఇచ్చాను. షోల్డర్ కూడా విజిబుల్ ఉండదు. కటింగ్ స్టిచ్చింగ్ కావాలి అంటే ఇంకో ఫ్రాక్ పెడతాను. ఈ ఫ్రాక్ అయితే మన దగ్గర లేదు కటింగ్ స్టిచ్చింగ్, ఇంకో ఫ్రాక్ పెడతాను. అది కటింగ్ స్టిచ్చింగ్ వీడియో. ఇంకా అన్ని ఫ్రాక్స్ అలాగేనండి ప్రతిదీ, అందుకే పెట్టట్లేదు. స్టిచ్ చేసే వాళ్ళకి ఐడియా కోసం అని ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఇట్లా బ్యాక్ సైడ్ వచ్చేసి ఇట్లా ఇచ్చుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్. హ్యాండ్స్ వచ్చేసి నేను ఫస్ట్ నార్మల్గా షోల్డర్ అన్ని ఫినిషింగ్స్ ఇచ్చాను అనమాట. నార్మల్గా ఫినిషింగ్ ఇచ్చానండి. హ్యాండ్స్ అనేవి అంతా అయిపోయిన తర్వాత అటాచ్ చేసాం మనము. ఈ హ్యాండ్స్ అంటే పెద్దగా ఇక్కడ ఏం నేను చేయలేదు చూసారా, జస్ట్ ఈ ఫ్లవర్సే పెట్టాము. ఇదే మంచి లుక్ వచ్చింది అసలు. మీరు చూసినట్లయితే ఫ్లవర్సే మంచి లుక్ వచ్చిందండి. ఇట్లా ఉంటుంది కింద సైడ్, లోపల సైడ్, పైకి వచ్చేసి మనకి ఇలా కనిపిస్తుంది అనమాట. చాలా మంచి లుక్ ఉంది కదా. సో ఈ ఫ్లవర్స్ ఎలా తీసుకున్నామో చెప్తాను. ఈ ఫ్లవర్స్ ఏం లేదండి, ఇక్కడ మనకి బాటమ్ పార్ట్ ఉంది కదా, ఈ పార్ట్లో మనకి 2 సైడ్స్ 2 ఫ్లవర్స్ ఉన్నాయి. దీన్ని ఏం చేసామంటే ఇంత లెంత్ ఒక 4 ఫ్లవర్స్ వచ్చేలాగా కట్ చేసుకున్నాం అన్నమాట. ఇటు నుంచి ఇటు నుంచి కట్ చేసేసుకొని ఈ మధ్యలో మనకి ఫ్లవర్స్ అటాచ్ అయ్యి ఉండవండి. ఇట్లా చూడడానికే అన్ని దగ్గర దగ్గర ఉన్నట్లు ఉంటాయి, బట్ ఇక్కడ మీరు చూసినట్లయితే అటాచ్ అయ్యి ఉండవు, డిస్టెన్స్ ఉంటుంది అనమాట. ప్రతి దానికి కొంచెం డిస్టెన్స్ అనేది ఉంటుంది. అప్పుడు నేనేం చేశానంటే ఈ కింద మనకి ప్లెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది, అలాగే పైన ప్లెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది. సో ఈ ఫ్లవర్స్ అంతా ఇట్లా షేప్లో, ఈ ఫ్లవర్ షేప్ ఎలా ఉందో అలాగా ఈచ్ వన్ ఒక 4 వచ్చేలాగా ఇట్లా కట్ చేసుకున్నాను. అండ్ ఇక్కడ ఈ పైన మనకి ప్లెయిన్ ఉంటుంది కదా, ఆ ప్లెయిన్ అన్నిటిని దగ్గర తెస్తే కుచ్చిలాగా అవుతుంది. ఆ కుచ్చిలాగా వచ్చిన దాన్ని ఇక్కడ మనం అటాచ్ చేసాము అంతే. దీంట్లో పెద్దగా చెప్పుకోదగ్గది ఎక్స్ట్రా అంటే ఇంక ఇదేనండి. చూసారా, ఇట్లా మొత్తం ఫినిషింగ్ అయిపోయాక అటాచ్ చేసాము. కావాలంటే ఇది మీరు స్టిచ్ ఊడదీస్తే ఇది ఊడొచ్చేస్తుంది వద్దు అనుకుంటే.
షోల్డర్ ఆల్రెడీ ఫినిషింగ్ ఉంది కాబట్టి తీసేసినా మీకు ప్రాబ్లం లేదు. ఉంచుకుంటే ఏంటంటే బేబీ డాల్ లాగా భలే ఉంటుంది అనమాట, బుట్ట బుట్టగా. తీసేయాలి వద్దు మాకు కంఫర్ట్ లేదనుకుంటే తీసేయచ్చు, జస్ట్ కుట్లు ఊడదీస్తే సరిపోతుంది. చూసారా, ఇట్లా అటాచ్ చేసాం అంతే, జస్ట్ ఇట్లా దగ్గర దగ్గర. కానీ ఈ షేప్ ఏంటంటే లోపల మనకి నెట్కి ఈ ఫ్లవర్స్ అనేవి స్టిచ్చింగ్ చేశారు వాళ్ళు. సో మనము ఎక్కడ వరకు అయితే షేప్ ఉందో అక్కడ వరకు కట్ చేసాము. రిమైనింగ్ నెట్ చూడండి అలాగే ఉంటుంది, కనిపిస్తుంది కదా, ఇదిగో ఇక్కడ ఇది నెట్, అట్లా కట్ వర్క్ ఉంటుంది కదా, కట్ వర్క్ ఉన్నట్లు అట్లా కట్ చేసామండి. సో ఇదనమాట డ్రెస్ అయితే. చూసారు కదా, 5 to 6 years పాపకి సూపర్గా వచ్చిందండి. జస్ట్ 2 మీటర్స్ క్లాత్లో అయితే స్టిచ్ చేశాను. మీకు ఇంకా ఇమ్ము కావాలంటే 3 మీటర్స్ క్లాత్ కూడా తీసుకోవచ్చు. అండ్ క్లాత్స్ చెప్పాను కదా, కింద వీడియో అనేది డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేస్తాను, వీడియో ఒకసారి ఓపెన్ చేసి చూడండి. ఇది ఫ్రాక్ డీటెయిల్స్ అయితే చెప్పాను కదా. ఎవరైనా ఇంకా స్టిచ్ చేయించుకోవాలి అనుకుంటే దీంట్లో మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, డిజైన్స్ కూడా చేంజ్ ఉన్నాయి. ఈ ఫ్లవర్స్లో చాలా తక్కువ కాస్ట్కి వస్తుంది, అందుకే మరీ మరీ చెప్తున్నాను. వీడియో చూసి ఒకసారి ఫ్యాబ్రిక్స్ కావాలి అనుకుంటే ఫ్యాబ్రిక్స్ తీసుకోండి, లేదు స్టిచ్ చేసి పంపిమన్నా స్టిచ్ చేసి పంపిస్తాము. సో ఇదంతా క్యాలిక్యులేషన్ చేసి ఈ డ్రెస్కి స్టిచ్చింగ్తో సహా ఎంత అయిందో ఇక్కడ మెన్షన్ చేస్తానండి. నేను ప్రజెంట్ అయితే క్యాలిక్యులేషన్ చేయలేదు. సో మొత్తం క్లాత్కి స్టిచ్చింగ్కి మొత్తం కలిపి మనకి ఎంత అయింది అనేది ఇక్కడ మెన్షన్ చేస్తాను, చూడండి. మీరు ఎవరైనా ఆర్డర్ పెట్టుకోవాలంటే తెలుసు కదా, పైన మన నెంబర్ ఉంటుంది, డైరెక్ట్గా నెంబర్కి వాట్సాప్ అయితే చేయొచ్చు. సో ఇదే అండి ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ మేము ముందుంటాం. Until then bye.